దేవరకు పోటీగా రజినీకాంత్ vettaiyan release dates fix అవుతున్నాయి. Super star Rajinikanth latest movie vettaiyan భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ యాక్షన్ డ్రామా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఈ సినిమాను అక్టోబర్లో రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. సూపర్ స్టార్ rajinikanth చివరిగా లాల్ సలాం సినిమాలో కనిపించారు. అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. ఇందులో గెస్ట్ రోల్ చేశారు రజనీ. ఇక జై భీమ్ ఫేమ్ టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో వెట్టయాన్ అనే చిత్రం నిర్మిస్తున్నారు రజనీ. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, ఫహద్ ఫాసిల్, రానా దగ్గుబాటి, మంజు వారియర్, దుషారా విజయన్, రితికా సింగ్ వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. అక్టోబర్లో ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేస్తామని మూవీ టీం ప్రకటించింది. తాజాగా rajinikanth స్వయంగా vettaiyan release డేట్ను ప్రకటించారు. ఓ స్వామిని కలిసిన రజనీ ఆయనతో మాట్లాడుతూ vettaiyan release date చెప్పేశారు. వెట్టయాన్ కోసం తన పోర్షన్స్ పూర్తి చేశానని, పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయని రజనీ స్పష్టం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. అయితే ఆసక్తికరంగా జూనియర్ ఎన్టీఆర్, కొరటాల శివ కాంబోలో వస్తున్న pan India action drama Devara part 1 కూడా అదే తేదీన విడుదల కాబోతోంది. టాలీవుడ్లో అత్యంత భారీ అంచనాలు నెలకొన్న ప్రాజెక్టులో ఇదొకటి. మరి దేవరను ఢీకొట్టేందుకు వెట్టయాన్ రెడీ కావడంతో ఎవరిది పై చేయి అవుతుందని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు.